హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎగ్ పులావ్ కోసం నేను ముందుగా రైస్ ఒక గ్లాస్ వండి పెట్టేసుకున్నా అండి. అన్నం వండేసుకుని పక్క పెట్టేసాను. ఎగ్స్ కూడా ఉడకబెట్టేసుకుని తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నా. దానికి కావాల్సింది ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా అండి. అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద బండిలు పెట్టేసుకొని కాస్త ఆయిల్ వేసేసుకొని మసాలా ఎక్కువ లేకుండా సింపుల్గా ఈజీగా టేస్టీగా ఉండేలాగా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ మసాలాలు ఎవరికి పడట్లేదు కదండి. కొంచెమే అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక నాలుగైదు చెక్క లవంగాలు, కొద్దిగా జీడిపప్పు వేసేసుకొని నెయ్యి నూనె వేడెక్కాక నెయ్యి ఉంటే మీ దగ్గర నెయ్యి వేసుకోండి, నేను నెయ్యి వేయట్లేదండి. అల్లం వెల్లిపాయ పేస్టు, చెక్క లవంగాలు, పోపు గింజలు అయితే అక్కర్లేదు. అన్నీ వేసేసుకుని కాస్త వేగిన తర్వాత జీడిపప్పు అది ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. నాలుగు పచ్చిమిర్చి కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు, లేదంటే కారమైన వేసుకోవచ్చు. ఈ మాత్రం బాగా ఘాటుగా ఉండేయండి, సరిపోతుంది ఆ కారానికి అని చెప్పేసి నేను ఇంకా ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే చాలా కారంగా ఉండే, అందులో సన్నగా కట్ చేసాను కాబట్టి సరిపోతున్నాయి అని చెప్పేసి నేను కారం కూడా వేయదలుచుకోలేదు. ఈ కాస్త పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కొద్దిగా వేగిన తర్వాత టమాటా వేసుకుందాము. టమాటా కూడా కాస్త మగ్గితే మనకు కర్రీ అనేది దగ్గరికి అయిపోతుంది. కరివేపాకు వేసేసుకొని కొత్తిమీర అవన్నీ కట్ చేసి పెట్టేసుకుందాము. కొంచెం నేను కూర ఏం చేయట్లేదండి, రైతా చేసుకుందాం అని చెప్పేసి రైతాకు కూడా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకుంటున్నా. ఈ టమాటా మగ్గే లోపల మనం రైతా రెడీ చేసుకుందాము. కర్రీ అయితే ఏం చేయట్లేదు, వట్టిదైనా వేడివేడిగా తినొచ్చు అని చెప్పేసి అలా చేద్దాం. కొద్దిగా పెరుగుతో రైతా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి దానికి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కాస్త కొత్తిమీర అన్నీ రెడీ చేసి పెట్టేసుకుందాము. ఈ లోపల మన టమాటాలు మగ్గే లోపల అది రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు టమాటాలు అన్నీ మగ్గిపోయినాయి కదా, రైతా పక్కకు పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ రెడీ చేసుకుందాం. ఇంకా అన్నం కూడా అయింది, చల్లగా అయిపోయింది, వేడిగా ఏం లేదంటే చల్లగా అయిపోయింది కదా. టమాటాలు అన్నీ చూడండి ఇట్లా చక్కగా మెత్తగా అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందు ధనియాల పొడి, అలాంటి ఉప్పు, కొంచెం పసుపు. నేను ఉప్పు ఎప్పుడు టమాటా ముక్కలు వేసిన వెంటనే వేస్తా, ఈరోజు మర్చిపోయినా, అందుకని చెప్పేసి ఇప్పుడు ఉప్పు పసుపు వేసేసి కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసుకుందాము. ధనియాల పొడి కూడా వేసేసుకుని అన్నీ వేసేసి కాస్త కలిపేసుకొని ఉప్పు సరిపోయిందా ఎందుకు సరిపడేంత వేసేసుకోవాలి, ఎందుకంటే రైస్ వేసినాక కలవదు కదా. ఇప్పుడు సరిపడంత ఉప్పు వేసేసుకున్నా, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసుకొని ఇప్పుడు ఎగ్స్ సన్నగా మనం రా అంటే ఉడకబెట్టి ఆపాపు కట్ చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ ఇలా పెట్టేసుకుందాం. ఫస్టే ఉల్టా పెట్టేస్తాం అనుకోండి, ఆ ఎల్లో అనేది ఊడిపోతుంది. అందుకని ఇలా పెట్టేస్తే కొద్దిసేపు ఉన్నాక మార్చుకోవచ్చు. అలా అన్నప్పుడు మనం అంటుకున్నట్టు ఉంటుంది, లేదంటే ముందే అయితే ఊడిపోతుంది. ఇప్పుడు చక్కగా ఒకవైపు మార్చుకుంటే ఇప్పుడైతే మనకు ఊడిపోదండి, గట్టిగా మనకు గంబెట్టి అంటించినట్టుగా అతక్కపోతుంది అనమాట వన్ సైడ్ ఉడకబెట్టిన తర్వాత. ఇప్పుడు ఒకటి ఇలా మార్చుకొని పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకటి ఊడిపోయింది కదా, అలా ఉల్టా పెట్టినప్పుడు అది అతుక్కుపోతుంది, మనకేం ప్రాబ్లం ఏమవుతుంది దాంతో. అంటే మనం తినేదే కదా, ఎందుకు ఊడిపోతే ఏమవుతుందని అనుకోవచ్చు. కాకపోతే ఎల్లోది కాస్త మనకు నీసువాసన వస్తుందండి ఎంత కర్రీలో చేసినా, అందుకని నేను ఎల్లో తీసేద్దాం అనుకున్నా, ఏం కాదులే అని చెప్పేసి అలా పెట్టేస్తాను. ఇప్పుడు అన్నీ ఉల్టా పెట్టేసిన తర్వాత మనం విడిగా వండుకున్న రైస్ మొత్తం కలిపేసుకొని మొత్తం పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఫైనల్గా పైన కొంచెం నెయ్యి, కొత్తిమీర వేసేసుకొని చక్కగా మూత పెట్టేసి ఒక్క నిమిషం వదిలేస్తే, ఎందుకంటే మన కర్రీ అంతా అయిపోయింది కదా, అన్నం కూడా మంచిగా మగ్గిపోయిన అన్నం కాబట్టి ఎక్కువసేపు అక్కర్లేదు. ఎందుకంటే ఎక్కువసేపు ఉంటే మళ్ళీ మాడిపోతుంది. ఒక్క నిమిషం పాటు ఉంచేసుకొని ఆ తర్వాత స్టవ్ బంద్ చేసుకొని చూసుకుంటే చక్కగా గుమగుమలాడే ఎగ్ పులావ్ రెడీ అయిపోయిందబ్బా. సింపుల్గా అసలు ఈజీగా టేస్ట్ బాగుండలేదు. మన కర్రీ కూరలు ఏం లేనప్పుడు, కూరగాయలు లేనప్పుడు, ఎగ్స్ ఉన్నప్పుడు ఎప్పుడు ఒకటేలాగా ట్రై చేయకుండా ఇలాగ ట్రై చేయొచ్చండి, బాగుంటుంది. నేను కూర చేద్దాం అనుకున్నా ఫస్ట్ ఎల్లుల్లి కారం వేసేసి ఎగ్ ఫ్రై చేద్దాం అనుకున్నా. నాకు ఎందుకో ఇలా చేద్దాంలే, కూర కూడా చేయనక్కర్లేదు, పెరుగుంది రైతా చేసుకుని అని చెప్పేసి ఇలా చేశానండి. అన్ని ఎగ్స్ ఏది ఊడిపోలేదండి, చక్కగా బాగుంది. మంచి గుమగుమలాడిపోయే ఎగ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. రైతా చేశానని చెప్పాను కదా, రైతా మనం ఎగ్ పులావ్ పెట్టేసుకుని వేడి వేడిగా తిని పెట్టేద్దాం అబ్బా. ఒక్కటి మిస్ చేశాను, ఏంటి అంటే నిమ్మకాయ పిండలేదండి, మర్చిపోయాను. తినేటప్పుడు గుర్తుకొచ్చింది. కానీ ఫైనల్గా మనం పిండుకోవచ్చు, కానీ అలా మనం కర్రీలో పిండుకుంటే కొంచెం ఆ పులుపుతనం వేరే ఉంటుంది. టమాటాలు వేసా కానీ ఇలా వేసుకుంటే బాగుంటుంది, కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది. మీకు నచ్చితే ట్రై చేయండి ఒకసారి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, కామెంట్ చేయండి.